పెట్టుబడిని సింపుల్గా అర్థం చేసుకునేందుకు ఒక కొత్త సిరీస్ వచ్చేసింది, చూద్దామా? పెట్టుబడి పెట్టేటప్పుడు చాలాసార్లు ఏ కంపెనీ మంచిదో అర్థం కాదు కదా. అందుకే ఈ కన్ఫ్యూషన్కి చెక్ పెట్టడానికే వచ్చేసింది ది కంపెనీ అన్బాక్స్డ్.
అంటే ఏ కంపెనీ అయినా సరే చాలా వేగంగా, సింపుల్గా అర్థం చేసుకోవచ్చనమాట.
సరే, మరి ఈ బాక్స్లో ఏముందో చూసేద్దామా? ప్రతి కంపెనీని కేవలం 4 సింపుల్ స్టెప్స్లో విశ్లేషిస్తాం. అవేంటంటే, మొదటగా ఆ కంపెనీ ఎలా పుట్టింది, ఎలా పెరిగిందో తెలుసుకుంటాం. ఆ తర్వాత వాళ్ళు ఏమమ్ముతారు, వాళ్ల ప్రత్యేకత ఏంటో చూస్తాం.
ఇక మూడోది, ఆ కంపెనీకి ఉన్న అసలైన బలం ఏంటి, వాళ్ళని ప్రత్యేకం చేసేది ఏంటి.
చివరగా డబ్బుల విషయం, వాళ్ల ఆదాయం, లాభాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ నెంబర్స్ని ఇలా చార్ట్ల రూపంలో చూస్తే పోర్ట్ఫోలియోకి ఎంతవరకు సెట్ అవుతుందో క్లియర్గా అర్థమవుతుంది. అసలు ఈ సిరీస్ను ఫాలో అవ్వడం వల్ల పెట్టుబడిదారులకు ఏం లాభం? ఇది కొత్తగా మొదలుపెట్టేవాళ్లకైనా ఎక్స్పర్ట్స్కైనా అందరికీ ఉపయోగపడుతుంది. అంటే కష్టమైన పదాలు, కన్ఫ్యూజన్కి గుడ్ బై చెప్పి స్పష్టమైన నిర్ణయాలు తీసుకోవచ్చు. దీనివల్ల ప్రతి పెట్టుబడి వెనుక పూర్తి నమ్మకం, స్పష్టమైన అవగాహన ఉంటాయి. జ్ఞానమే అతిపెద్ద ఆస్తి. ఈ సిరీస్ ఆ జ్ఞానాన్ని అందించడానికే ఉంది. కాబట్టి ఈ పోస్ట్లని సేవ్ చేసుకోండి, షేర్ చేయండి, మరిన్ని విశ్లేషణల కోసం ఫాలో అవ్వండి. తరువాత ఏ కంపెనీని అన్బాక్స్ చేయాలో మీరే చెప్పొచ్చు. మీకు ఇష్టమైన కంపెనీ పేరుని కింద కామెంట్స్లో చెప్పేయండి.
స్టే ట్యూన్డ్. ఇన్వెస్టింగ్ జర్నీ ఇప్పుడు చాలా క్లియర్గా.